హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎముకల్ని దృఢంగా చేసి ఎటువంటి నడునొప్పి రాకుండా, కీళ్ళ నొప్పి రాకుండా కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభించి ఈ రాగి లడ్డుని ఈ ప్రాసెస్లో చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. దీనికోసం 4-5 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకోండి. నెయ్యితో చేస్తేనే ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత కాగిన తర్వాత 2 కప్పుల వరకు రాగి పిండిని వేసుకోండి. ఈ 2 కప్పులు రాగిపిండి వేసిన తర్వాత దీన్ని 5 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి వేయించుకోండి. నేతిలో మంచి అరోమా వస్తుందండి. వేయించడం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుందండి. దగ్గరుండి కంటిన్యూస్గా కలుపుకోవాలి. మీకు నెయ్యి కనుక తక్కువ అనిపించినట్లు అయిందనుకోండి, కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి మనకి నెయ్యి అంతా సరిపడంతలాగా ఇలా ముద్దలా ఫామ్ అయ్యి మనం వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఈ పిండిని పక్కన ఉంచండి. ఇప్పుడు వేరే కళాయిలోకి పల్లీలు 1 కప్పు వరకు తీసుకోండి. పల్లీలు వేయడం వల్ల లడ్డూకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ప్లెయిన్గా రాగి లడ్డు చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అంతగా ఇష్టపడరు. పల్లీలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఈజీగా ఉంటుంది. దగ్గరుండి వేయించుకోండి కలుపుతూను. బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత వీలైనంత వరకు పట్టు తీసేయండి. నచ్చితే ఉంచుకోవచ్చు. ఇలా పట్టు తీసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసిన పల్లీల్ని మరీ పౌడర్లా కాకుండా బరక బరకగా చేసుకోండి. అప్పుడు రాగి లడ్డూలో చిన్న చిన్న పలుకులు తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. ఈ విధంగా బరక బరకగా చేసుకొని రాగి పిండిలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు 2 కప్పులు రాగిపిండి, 1 కప్పు పల్లీలు తీసుకున్నారు కాబట్టి కొంచెం రాగిపిండి మిక్సీ జార్లో వేసుకొని బెల్లం కప్పు పావు వరకు వేసుకోండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కప్పున్నర వేసుకోండి. కప్పు పావు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే బెల్లం బాగా మిక్స్ అవుతుంది. కొద్దిగా రాగిపిండి వేసుకొని బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా వేసింది మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు ఎటువంటి నెయ్యి వేయనవసరం లేదండి. పల్లీలు తడికి మనం నెయ్యి ఆల్రెడీ రాగిపిండిలో వేసి వేయించాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా లడ్డూలు చిన్న సైజులో చేసుకొని పక్కన ఉంచుకుంటే చాలా రౌండ్గా వస్తాయండి. మీకు అవసరం అనిపిస్తే ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. అయితే నెయ్యి అవసరం ఉండదు, మనకు నేతిలో వేస్తాం కాబట్టి ఆ నెయ్యి సరిపోతుంది. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టుకుంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు ఇవి చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.